మాకు ఇచ్చాను విశ్వకర్మ ట్రైనింగ్ కూర్చున్నాం కాబట్టి మనం అంతా కూడా విశ్వబ్రాహ్మణం. మనకు కొన్ని సంఘాలు ఉన్నాయి, మనం వర్కులు చేస్తూనే ఉన్నాం, కానీ అది డెవలప్ అవ్వలేదు. ఎందుకు లేకపోతే డబ్బులు కావాల్సిందో అతని అవసరాన్ని బట్టి ఏదో విధంగా తెలియదు, కానీ అక్కడ నష్టపోయింది కూడా మనమే. ఎందుకంటే దీనికి పెట్టుబడి కనీసం 3000, 3500 అవ్వక ఇది తయారవ్వదు. డిజైన్కి ఇవ్వడం, పాలిషు, ప్లేవుడ్ అంతా ఉంది. కానీ మనం 14,000 అని అనుకుని ఉంటే మన వస్తువు సేల్ అవ్వదు. అదే వస్తువు ఒక లేత కర్తనో లేకపోతే ముద్ర కర్తనో చేసి నువ్వు అక్కడ ముద్ర కర్త చేసి 14,000 అంటే నీ పక్కన ఉన్నోడు ఏం చేస్తాడు, నాకు డబ్బులు అవసరం కాబట్టి, లేకపోతే నాకు అనుకో డబ్బులు అవసరం, నేను దాన్ని 10,000కి ఇచ్చేస్తాను. అలాంటప్పుడు మన వ్యాపారం ఏమవుతుంది, పోతుంది. అలా కాకుండా మనందరి ఐకమత్యం లేదు కదా, లేకపోయినప్పుడు డబ్బులు కావాలి కాబట్టి దీన్ని ఎక్కువ ధరతో ఉన్నా సరే తక్కువ ధరగా అమ్ముడు పెట్టేస్తున్నాం. అలా కాకుండా వస్తువు నాణ్యతగా చేసి, అంటే శుభ్రతగా చేసి మనకు అనుకున్న రేట్లో మనం అమ్మామనుకోండి, మనకి డబ్బులు వస్తాయి. ఎదట ఉన్న ఇంకా ఉన్న అదే కార్పెంటర్ సభ్యులందరూ కూడా వాళ్ళు కూడా మంచి డబ్బులు వస్తాయి.
సభ్యులకి.
అలా చేసే విధానం మనం అందరం కూడా గుర్తించుకున్నాం అనుకోండి, అంటే అందరూ కూడా ఒక సమిష్టిగా ఉండి ఒక వస్తువుని ఒకే ధరకు అమ్మాలని మనం అనుకున్నాం అనుకోండి, మనం అందరం బాగుపడతాం.
సమష్టి కృషితో సమష్టిగా. అవును.
వాళ్ళు కూడా ఆహా ఈ రేటుకే అమ్మాలి, దీని వాల్యూ ఎంత ఉంటుంది, దీనిలో పెట్టుబడి ఎంత ఉంటుంది, ఇది చేస్తే మనకి ఇంత డబ్బులు వస్తాయని కూడా తెలుస్తుంది. అదే కాకుండా ఒకరికి కర్ర ఒక చెట్టు ఒక 3 అడుగుల రౌండ్ చెట్టు ఒకరికి 1000 రూపాయలకు వస్తుంది. అదే 3 అడుగుల చెట్టు ఒకరికి 3000కు పడుతుంది. ఆ 3000కు పడినోడు అప్పుడు ఇది అమ్మాలంటే అమ్మలేడు.
అమ్మలేదు. అమ్మలేదు.
కాబట్టి నీకు 1000 రూపాయలకే చెట్టు పడినా ఒక దానికంటూ ఒక ఫిక్స్డ్ రేట్ ఉంటుంది కదా. ఇది 3500, దీనికి తరిని డిజైన్ అన్ని పెట్టకే నాకు ప్లేవుడ్, చీరలు, గమ్ము, మేకులు అన్నీ పెట్టుబడి పెడితే కదా అవుతుంది.
అవును.
ఆ విధంగా దానికి మినిమం ఎంత పెడతామో మనకి ఎంత వస్తుంది, మనకి రోజుకి ఒక 700 ఉంటుందా అన్నీ చూసుకొని అమ్మకుండా నాకు అవసరం ఉంది కదా నేను 4000కి అమ్మిస్తే ఇంకొన్నాడు ఆ కర్ర బజార్లో కొనిచేస్తాడు, అంటే మార్కెట్లో రావు, ఎలాగొస్తాయి?
సార్, నేను ఈవినింగ్ క్లాస్లో ఉన్నాను సార్.
మన ఆచార్య 4000కి అమ్మిస్తే ఈ రేటు 6000 అంటానంటే ఆచార్య దగ్గరికి వెళ్ళిపోతాం.
తర్వాత చేస్తాను సార్.
అలా కాకుండా మనం అందరికీ ఒక సమిష్టిగా ఉండి ఒక వస్తువులో ఉన్నటువంటి నాణ్యతను బట్టి, దాని వాల్యూని బట్టి, దానికి ఉన్న ఫినిషింగ్ని బట్టి అమ్ముకునే విధానంగా మనం అందరం చూసుకుంటే అందరం కూడా బాగుపడతాం.
ఓకే. ఇంకా అభివృద్ధి చెందుతాం.
తద్వారా అందరం డెవలప్ అవుతాం, అందరికీ కూడా మంచి లాభదాయకమైనటువంటి ఒక వస్తువుకున్న వాల్యూని పడగొట్టకుండా మనకున్న వాల్యూని పెంచుకున్నట్టుగా సరైన మార్గంలో వెళ్తే మనం అందరం బాగుపడతాం నేను కోరుకుంటాను.
ఓకే ఓకే, రైట్. ముందు మార్గంలో తీసుకెళ్తారని కోరుకుంటున్నాను.
నా దగ్గర రాలేదు.